ఈ రోజు దొంగ ఏడుపులు ఏడుతున్న జగన్మోహన్ రెడ్డి జస్ట్ ఎలక్షన్కి ముందు ఏమన్నాడు ఒకసారి వినిపిస్తాను.
వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు.
వాళ్ళు నా వెంట్రుకు కూడా పీకలేరు, కూటమిగా వచ్చినా ఎలా వచ్చినా లేకపోతే ఇండియాలో ఉన్న పార్టీలన్నీ కలిసి వచ్చినా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై నేనే గెలుస్తా అన్నాడు. అంత విర్రవీగిపోయాడు. పెళ్ళిళ్ళు ప్యాకేజు దత్తపుత్రుడని విచ్చలవిడిగా మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారి గురించి. ఈయన స్థాయికి ఈయన అర్హతకి ఈ స్థాయి అంతా ఈయన అర్హత ఎంత చూసుకోకుండా మాట్లాడాడు.
అని చెప్పి
నేను పవన్ కళ్యాణ్ ఛాలెంజ్ చేస్తున్నా, జగన్ సార్ చిటికెన వేల మీద ఉన్న వెంట్రుకలు కూడా నువ్వు పీకలేవని నేను చెప్తాను.
రోజు అని తిట్టు, జగన్ చిటికిన మేల మీద ఉండే వెంట్రుక పీకలేవు అన్నాడు. మొత్తం జగన్ ఏమో బొచ్చు నా బొచ్చు పీకలేరు అన్నాడు. మొత్తం జగన్కి గుండు గీసేసారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. పవన్ కళ్యాణ్ గారు పీకలేదు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు పీకల. ఆంధ్రప్రదేశ్ ప్రజలే మొత్తం జగన్మోహన్ రెడ్డికి గుండు కొట్టేసి నున్నగా రెండు నామాలు పెట్టారు, పంగనామాలు ఇలాగా రెండు నామాలు పంగనామాలు ఇలా పెట్టారు అనమాట. అది ఆయన పరిస్థితి. రోజు అనేది అనేస్తున్నాం, తిట్టేస్తున్నాం, ఆడదాన్ని పోనేలే వదిలేయండి నీతి సూక్తులు చెప్పే బ్యాచ్కి ఇదంతా.
పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు కదా, who is he, what is he, A
Who is he what is he అంటున్నాడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డిని విమర్శించినందుకే who is he what is he అనే ముందు who are you, నువ్వెవరు అసలా అంటే నీ నీలాగా నేను మాట్లాడలేను కానీ తిమ్మిని పంపించేసి మాటలు మాటలు గారిడి అంతా ఏముండదు, అంతా డొల్ల. ఈడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి టిక్ టాక్ లో పవన్ కళ్యాణ్ గారి సాంగ్లు ఎన్టీఆర్ గారి సాంగులకి డాన్సులు వేసుకునేవాడు ఎలా ఎలా ఊపుకుంటా. ఈడు కూడా who is he what is he అని మాట్లాడుతున్నాడు. నేను ఎంత ఫైర్ అయిపోయి మాట్లాడడానికి ఇలా ఓడిపోయామని పశ్చాత్తాపం లేదు. ప్రెస్ ముందుకు వచ్చి నా బొచ్చు నా తొక్కలో డబ్బులు బొచ్చు పీకేస్తాం పొడి చేస్తాం అని అంటున్నారు. మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టి కొడాలి నానిగాడు ఈగ ఇలాంటి లుచ్చేగాళ్ళు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి రోజా ఇలాంటి వాళ్ళు అందరూ. Who is he what is he అంటున్నాడు. అసలు నువ్వు టిక్ టాక్ లో స్టార్ రీల్స్ చేసుకోకపోతే హూ నువ్వేముందంటరా? నువ్వేమైనా డిగ్రీ చేసావు, గ్రాడ్యుయేషన్ చేసి ఏదైనా పీజీలు చేసి నువ్వేమైనా ఫారెన్ లోను లేకపోతే దేశానికి రాష్ట్రానికి కనీసం నువ్వు పుట్టిన విలేజ్కి ఏమైనా పేరు తీసుకొచ్చావా? నువ్వు నువ్వు ఎవర్రా అసలు? పవన్ కళ్యాణ్ సినిమాల్లో ఒక సాధారణ వ్యక్తిగా వచ్చి గుండెల మీద ఐదు వందల యాభై కేజీలు పెట్టుకుని పగల కొట్టించుకున్నాడు. రా దమ్ముంటే ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు కుంపుగా రెడీ చేస్తాడు, ఎదుర్కో పవన్ కళ్యాణ్ గారిని. నువ్వు తోపు తురుము నేను రెడ్డి అంటావు కదా, కులగజ్జి చూపిస్తావు కదా. మా జనసేనలో కూడా రెడ్డిస్ ఉన్నారు, మరి ఎవరో చూపించరే.
చేసినాడు, ఏం చేయబోతున్నా, ఇది ఒక్కదాని క్లారిటీ చెప్పమను.
ఏం చేశాడు పవన్ కళ్యాణ్, ఏం ఎందుకు విమర్శిస్తున్నాడు, అసలు ఏముంది అర్హత అని అంటున్నాడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. గతంలో అన్నాడు, అప్పుడు నేను కౌంటర్ ఇచ్చా. ఆ వీడియోలు మళ్ళీ వినిపిస్తున్నా. ఎందుకు వినిపిస్తున్నా? ఇలాంటి వాళ్ళకి ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి, అందుకని ఒకసారి మళ్ళీ వినిపిస్తున్నా. మన వాళ్ళందరూ వినండి, ఎక్కడ దొరికినా ఆడుకోండి గట్టిగా. ఏముందని విమర్శిస్తున్నాడు, ఏం చేశాడు పవన్ కళ్యాణ్ అంటున్నాడు. ప్రజలకే రంగులు వేసుకుని క్యాన్సర్ వస్తుందని తెలిసి కూడా ఒళ్ళు ముక్కలు చేసుకుని పొద్దున్న సాయంత్రం కష్టపడి సంపాదించిన డబ్బు ముప్పై కోట్లు తీసుకొచ్చి కౌలు రైతులకి లక్ష రూపాయలు ఒక ఫ్యామిలీకి ఇచ్చాడు. అది పవన్ కళ్యాణ్. ఆర్మీకి రెండు కోట్లు ఇచ్చాడు. ఉదుద్ తుఫాన్ వస్తే వెళ్ళి తన వంతు సాయం చేశాడు. జగన్మోహన్ రెడ్డి లాగా ఇంటికి పిలిచి ఐదు వందల కాగితం వేయలేడు. డిబ్బీలో డిబ్బీలో డబ్బులు వేస్తారు చూడు, చందా, గణేష్ చందా, వినాయక చవితికి ఉత్సవాలకి గణేష్ అందరికి ఇంటింటికి పిల్లలు వస్తారు, పిల్లలు వస్తే ఐదు వందలు వంద వేస్తారు. అలాగా ఆర్మీని పిలిపించుకుని ఐదు వందలకి అయితే వేసాడు జగన్మోహన్ రెడ్డి డిబ్బీలో. అది ఆయన who is he what is he అంటే జగన్మోహన్ రెడ్డి అనమాట.
ఏదో పీక్తాడు అన్నాడు. అయ్యా పీకే, నువ్వు ఏమీ పీకలేవు.
అనిల్ కుమార్ గారు, అనిల్ కుమార్కి బొచ్చు మొత్తం పీకేశారు. పీకడం మామూలుగా పీకల, నువ్వేం పీకలేవు. We will finish two thousand twenty one twenty two అన్నాడు వీడు. తర్వాత అడిగితే నాకు అర్థం కాల పోలవరం ఏంటో అని అంటున్నాడు. ఇది వీడి క్యాపబిలిటీ. జగన్మోహన్ రెడ్డి కుక్క బిస్కెట్లు ఇసిరేడా ఉస్కో అంటే డిస్కో అన్నాడు. మళ్ళీ ఐదు సంవత్సరాలు అదే చేశారు. ఏం పీకుతో పీకలేవు, నిన్నే పీకేసి పక్కనెట్టారు కదరా బాబు. ఇప్పుడు ప్రజలే పీకేసి పక్కనెట్టారు. జగన్మోహన్ రెడ్డి అయితే ఎంకరేజ్ చేస్తున్నాడు నిన్ను, వెనకాల నుంచి జో కొడుతున్నాడు మేము, కానీ నిన్ను పీకి పక్కన పెట్టారు. రాజకీయ సన్యాసం తీసుకుంటా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే లేకపోతే పవన్ కళ్యాణ్ గెలిస్తే అన్నావు నువ్వు. రాజకీయ సన్యాసం తీసుకుంటా రెడీగా ఉండు అనిల్ కుమార్ యాదవ్.
పాతాళానికి తొక్కేస్తా, సొల్లు కౌర్లు ఇవన్నీ కూడా.
పాతాళానికి తొక్కేస్తా సొల్లి కబుర్లు ఇవన్నీ కూడా అన్నాడు. ఎవడు? పేర్ని నానిగాడు. చెప్పు చూపించి పవన్ కళ్యాణ్ ఆ దవడ ఈ దవడ అటు తిప్పి ఇటు తిప్పి కొడతాను రే నా కొడకల్లారు అన్నాడు పవన్ కళ్యాణ్. దానికి సమాధానం లేదు. చెప్పులు దొంగ, నా చెప్పులు తీసుకెళ్ళిపోయిన దొంగ పేర్ని నానిగాడు అన్నాడు, సమాధానం లేదు. సరే మీరు మంచోళ్ళు అయితే పవన్ కళ్యాణ్ తిట్టేస్తున్నాడు ఇలాగా మా బామ్మర్ది అని చెప్పేసి నువ్వు విమర్శలు చేసావు కదా పేర్ని నాని, మరి కిట్టు నిలబెట్టు, డిపాజిట్లు ఎందుకు రాలా కిట్టుకి, ఎందుకు ఓడిపోయాడు అంత ఘోరంగా? ఆడికి కూడా పశ్చాత్తాపం లేదు. ఆడు ఒక మాట్లాడాడు కామెడీగా, ఆ కామెడీ వీడియో కూడా ప్లే చేసి నేను ఒక వీడియో చేస్తాను.
ఎన్ని చేసినా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారికి అరంగుళం దూరంలో కూడా రాలేవు.
అంబటి రాంబాబు, నువ్వెన్ని చేసినా జగన్మోహన్ రెడ్డి గారికి అరంగుళం దూరంలో కూడా రాలేవు. ముప్పై నిమిషాల్లో నేను మూడు గంటలు మూడు కిలోమీటర్లు పరిగెడతా అని చెప్పిన మన thirty minutes industry Ambati Rambabu గారు చెప్పింది ఈ మాట. గాడు అంటున్నాను తప్పుగా అనుకోద్దు, ఆయన మా కులపుడే, మా కులపోలు మేము గాడు గీడు బావ బామర్ది మావయ్య అని అనుకుంటాం. ఈయన కులాల గురించి మతాల గురించి కుల నాయకులు తీసుకొచ్చి తిట్టచ్చడం జగన్మోహన్ రెడ్డి బాగా ఉసుకో అంటే డిస్కో అనడం ఇది బాగా అలవాటు.
చేతిలోని చేపలంట
పవన్ కళ్యాణ్ గారిది ఒక డైలాగ్ ఉంటుంది సినిమాలో,
ఎగిరెగిరి తొంగెనంట, ఎగిరిన ఆ చేపలని రెండు ముక్కలుగా నరికెనంట.
చేపలన్నీ రెండు ముక్కలుగా చేరికే ఎగిరిన ఆ చేపలని రెండు ముక్కలుగా నరికానంట అని పవన్ కళ్యాణ్ గారు ఇలా గన్న పెట్టుకుని అడవిలో వెళ్తాం ఒక డైలాగ్ ఉంటుంది, అదే చిన్న సాంగ్లా పాడతారు. రెండు ముక్కలే కదా, వన్ వన్ మధ్యలో ఐదు ఎగిరిపోయింది, రెండు ముక్కల కింద నరికేసి పదకొండుకు పరిమితం చేశారు జగన్మోహన్ రెడ్డి. అదే రెండు ముక్కలని గుర్తు పెట్టుకో సామ్రాజ్యానికి
జగన్ గుర్తు పెట్టుకో, నీ క్రిమినల్ సామ్రాజ్యం కూల తొయ్యకపోతే నా పేరు పవన్ కళ్యాణ్.
చెప్పాడు. ఎంత దమ్ముగా చెప్పాడంటే ఒక వెయ్యి కేజీఎఫ్లో వెయ్యి బాహుబలిలు, అసలు నీ అమ్మ అసలు సినిమా కన్నా ఎలివేషన్ ఎక్కువ. నిజంగా సినిమాలో కూడా ఉండదబ్బా అంత హైప్ ఇచ్చే డైలాగ్ అది. జగన్ గుర్తు పెట్టుకో నిన్ను అద్దా పాలానికి తొక్కుదా అన్నాడు, తొక్కి పాడేసాడు పదకొండుకి.
కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి
అయిపోయిన తర్వాత జూన్ నాలుగో తారీఖు రిజల్ట్ వచ్చినప్పుడు వీళ్ళకి పదకొండు సీట్లు వచ్చినాయి, పవన్ కళ్యాణ్కి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచేశాడు, కూటమి గెలిచేసింది అన్నప్పుడు కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి అంట జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు అవి.
గొప్ప విజయాన్ని.
అభినందనలు.
ఆయన లాస్ట్ మంచి మంది అయితే.
ఆ కిక్కే వేరబ్బా. అది చెప్పాలనుకునేది. జగన్మోహన్ రెడ్డి విర్రవీగిపోయినాయి అన్ని, లేకపోతే వాళ్ళ మంత్రులు ఎమ్మెల్యేలు మాకేదో బిస్కెట్లు ఇస్తున్నారు కదా, అవినీతి అక్రమాలు చేసుకోవడానికి ఛాన్స్ ఇచ్చాడు కదా, నూట యాభై ఒకటి వచ్చినాయి కనీసం వంద రావా లేకపోతే తొంభై రావా అనుకుని విర్రవీగిపోయి మాట్లాడిన ప్రతి ఒక్కరికే ప్రజలే చరమగీతం పాడేశారు. ప్రతి ఒక్కరు ఇళ్లకే పరిమితమయ్యారు. అది జగన్మోహన్ రెడ్డికి ఉన్న రాజకీయ అనుభవం, పవన్ కళ్యాణ్ గారికి ఉన్న రాజకీయ అనుభవం. ప్రజాసేవ ఎవరు చేస్తారో, నిజమైన నాయకుడు ఎవరో ప్రజలకి తెలుసు. తెలుసు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి పెద్ద గుడ్డు సున్నా పెట్టారనమాట. That's it. అంతకుమించి చెప్పడానికి ఏం లేదు. చూస్తూనే ఉండండి పబ్లిక్ ఆర్మీ. మరిన్ని స్పైసీ వీడియోలు చేస్తూనే ఉంటాయి ఇక్కడి నుంచి.